ఫ్రెండ్స్, బిగ్ బాస్ నిన్న రెండున్నర గంటల పాటు ఎపిసోడ్ జరిగింది కదా, సండే ఎపిసోడ్. అదొక పెద్ద విషయం. అయితే ఎపిసోడ్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు అంటే మా మార్నింగ్ కాదు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా లైవ్లో కంటిన్యూస్ ఏదో ఒకటి జరుగుతుంది. నైట్ కొన్ని గంటలు నిద్రపోయి రెస్ట్ ఇచ్చారు, కానీ నిన్న ఎపిసోడ్ అయిన వెంటనే అందరూ కూడా బట్టలు సర్దుకుంటూ ఉంటారు. ఈలోపు దివ్య ఏం చేస్తుందంటే డెమాన్ పవన్ని పిలిచి ఒక మాట అంటుంది. ఏంటంటే, నా బట్టలు తీసేశారు కదా సంజన గారు, ఆ బట్టలు తీసేసిన సంజన గారితో పాటుగా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళకి మీరు పనిష్మెంట్ వేస్తానన్నారు. పనిష్మెంట్ అంతకు మునుపున్న కెప్టెన్ ఎవరు? ఇమాన్యుల్ కదా. ఇమాన్యుల్ ఇస్తా అన్నాడు పనిష్మెంట్. మరి మీ సంగతి ఏంటి అంటే పవన్ డెమోన్ అంటాడు, నేను ఇస్తాను, నాకు నాకు అది పర్సనల్గా నచ్చలేదు, మీ బట్టలు నీ బట్టలు లోపల దాచేయడం నాకు అసలు నచ్చలేదు అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే యాక్చువల్లీ నిన్న ఏం జరిగిందంటే, నిన్న మొత్తం గొడవలో ఈ దివ్య ఉంది కదా, ఈ దివ్య ఏమందంటే ఖచ్చితంగా సంజన గారికి పనిష్మెంట్ కావాలి అని చెప్పింది అనమాట. ఓకే, అయితే ఇంకొక పాయింట్ ఏంటంటే, అయితే నిన్న ఏమైందంటే అక్కడ తనూజ, మళ్ళా రితు వీళ్ళందరూ కూడా, అంటే ఒక ఇమాన్యుల్ సంజన తప్ప మిగతా వాళ్ళందరూ కూడా సంజనకి శ్రీజకి పనిష్మెంట్ పడాలని చెప్పుకున్నారు. అయితే శ్రీజ మాత్రం తను ఉంది కాబట్టి శ్రీజ ఏమంటుందంటే, లేదు లేదు, ఈ దొంగతనానికి మీరు పనిష్మెంట్ ఇచ్చేటట్టయితే మరి పాత దొంగతనాలకు కూడా మీరు పనిష్మెంట్ ఇవ్వాలి కదా, అవన్నీ ఇవ్వండి నేను ఇస్తాను. అయితే ఇక్కడ పవన్ డెమోన్ శృతి మించాడు. ఏంటది అంటే మ్యాటర్ చెప్తా వినండి. ఇక్కడ సంజన సారీ మన తనుజ, రితు వీళ్ళందరూ అంటే అక్కడ ఉన్న మాస్మెన్ కానీ భరణి గారు కానీ వీళ్ళందరూ ఏమన్నారంటే సంజన గారు అలా తీయడం తప్పు, ఆవిడ పనిష్మెంట్ ఇవ్వాలి అన్నారు. కానీ పనిష్మెంట్ ఏదంటే వర్క్ రూపంలో ఏదన్నా అంట్లు తోమండి, లేకపోతే బట్టలు ఉతకండి, ఇట్లాంటివి ఏమైనా ఇవ్వండి అంటే పవన్ డెమోన్ మాత్రం లేదు లేదు ఖచ్చితంగా జైల్లో పెట్టాలి, నేను జైలు కీస్ అడుగుతానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ సంజనాని పవన్ డెమోన్ ఏకంగా జైల్లో వేసేసే అంత అయితే తనేం తప్పు చేయలేదు కదండి. ఓకే, తను తప్పు చేసింది, దానికి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఫేస్ చేసింది, అక్కడ చాలా ఎమోషనల్ అయింది, ఇదంతా కూడా జరిగింది అవునా. అయితే మ్యాటర్ ఏంటంటే నేను ఏం చెప్పబోతున్నానంటే ఇక్కడ పవన్ డెమోన్ శృతి మించాడు. అలాగే ఇక్కడ దివ్య కూడా తెలియకుండా తప్పు చేసేసింది, తెలియకుండా కాదు కావాలని ఒక మాస్టర్ మైండ్తో చేసింది. ఆ విషయాలన్నీ కూడా మనకి పొద్దున లైవ్ లో సంజన అసలు నిజ స్వరూపం అటు డెమాన్ పవన్ గురించి, ఇటు మన ఆ అమ్మాయి ఎవరు దివ్య గురించి ఇమాన్యుయల్ ముందు అసలు నిజం బయటపెట్టింది. ఏమైందంటే ఆ రోజు దివ్య దగ్గర నుంచి ఆ అంటే బేసికల్లీ సంజన గారికి జైల్లో పెట్టాలి అన్న కాన్సెప్ట్ నచ్చలేదు. అంటే నేను అంత ద్రోహం ఏం చేశాను, నేనేమి ద్రోహం ఏం చేయలేదు కదా, నన్ను జైల్లో పెట్టడం ఏంటి అనేది ఆవిడ ఉద్దేశం. నిజమే కదా, పవన్ డెమోన్ అంత శృతి మించి బిగ్ బాస్ దగ్గర నుంచి జైలు కీస్ తీసుకుని మరి సంజనాని బిగ్ బాస్ జైల్లో పెట్టాలి అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే అదేం పెద్ద నేరం కాదు, బిగ్ బాసే వదిలేశాడు, బోర్డు తయారు చేయించాడు, అలాంటిది ఈయనకెందుకు, అనవసరం కదా. సో ఇక్కడ దీని గురించి కానీ దాని తర్వాత దివ్య గురించి కానీ చాలా విషయాన్ని పంచుకుంది ఎవరు, సంజన అనమాట. ఏడ్చేసింది అనమాట. ఏంట ఏం జరిగింది అంటే ఏమంది, ఏ, ఆ, దివ్య దగ్గర నుంచి దొంగతనం చేసి తనే దొరికిపోయిన తర్వాత దివ్య దగ్గరికి వెళ్ళి తను సారీ చెప్పింది. సారీ చెప్పిన తర్వాత ఆ సారీ నేను నీకు అగ్ని పరీక్ష నువ్వు దాటొచ్చావు కదా, ఇక్కడ కూడా నువ్వు రోస్ట్ అయిపోయి ఉన్నావు కాబట్టి, అంటే మేమందరం రోస్ట్ అయిపోయి ఉన్నాం కాబట్టి నిన్ను కొంచెం అలా అగ్ని పరీక్షలాగా చేశాను, కానీ మేబీ వీకెండ్ అంతేకాని వేరే ఉద్దేశం లేదని చెప్పేసి సంజన చెప్తుంది అనమాట. అప్పుడు దానికి ఈ అమ్మాయి ఏమంటదంటే, దివ్య లేదు లేదు మీరు నా వీకెండ్ ఎపిసోడ్ ఎపిసోడ్ బట్టలు తీసుకున్నారు కాబట్టి నేను బాధపడ్డాను, నా మీద ఫర్దర్గా కూడా అంటే ఫ్యూచర్లో మీరు జోక్స్ వేయండి, ప్రాంక్స్ చేయండి, ఏదైనా చేయండి, I don't mind అని చెప్పి చెప్పింది. అంటే దాని అర్థం ఏంటి దివ్య చెప్పిన మాటకి, పర్లేదండి రేపు పొద్దున్న మీరు నా బట్టలు దాచినా కూడా నేను లైట్గా తీసుకుంటాననేదే తన ఉద్దేశం, అంతే కదా. సో సంజన కూడా హ్యాపీ ఫీల్ అయింది, పోన్లే ఆ అమ్మాయి నాకు ఫేవరబుల్గా ఉంది అని చెప్పింది, అంత బాగానే. అయితే ఆ తర్వాత నా నైట్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మాత్రం రచ్చ రచ్చ చేసేసింది. మీరు పనిష్మెంట్ ఇస్తారా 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 ఇవ్వరా ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి కూర్చుంది. అయితే సంజన అంది, అక్కడ నాతో ఏమో అలా మాట్లాడింది, ఇక్కడ తినతో ఇలా మాట్లాడింది, తను ఎక్కడ స్టా స్టాండర్డ్గా ఉంది, కావాలని చేస్తుంది, నా దగ్గరేమో అలా మాట్లాడితే నేను తనని ఫ్రెండ్లీ ఫన్నీ అనుకున్నాను, ఇప్పుడు ఇలా మాట్లాడటం కరెక్టా కదా అంటే ఇమాన్యుల్ ఏమంటాడంటే, ఆ మమ్మీ అంటే మమ్మీ అంటాడు కదా సంజనాని, నువ్వు కరెక్టే చేస్తున్నావు కానీ ఎమోషనల్ అవ్వద్దు, నువ్వు ఏదైనా పాయింట్ పెట్టాలనుకుంటే డైరెక్ట్గా పెట్టు, స్ట్రైట్గా పెట్టు అంటుంది. అప్పుడు సంజన ఇంకో పాయింట్ కూడా రైజ్ చేస్తుంది. అదేంటంటే పవన్ డెమోను జైల్లో పెట్టాలి జైల్లో పెట్టాలి అన్నాడు, నేను తనని ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఈ రితుకి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇచ్చాడో నాకు అదే ట్రీట్మెంట్ ఇస్తున్నాడు, నాకు చాలా బాధగా అనిపించింది జైల్లో అంటే. సంజనకు జైలు అంటే ఇష్టం లేదు ఫ్రెండ్స్. లైవ్ చూసిన వాళ్ళకి అలాగే ఎపిసోడ్ చూసిన వాళ్ళకి అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఫ్లోరా గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆవిడ ఆవిడకి ఫుడ్ ఇచ్చి Bigg Boss please Bigg Boss నన్ను జైల్లో పెట్టకండి బిగ్ బాస్ అంటూ సంజన రిక్వెస్ట్ చేస్తుంది. సో ఎప్పుడైతే జైల్లో పెడతానని పవన్ డెమోన్ అన్నాడో చాలా ఫీల్ అయిపోయింది అనమాట. ఎంత ఫీల్ అయిందంటే అంత ఫీల్ అయింది, ఎమోషనల్ అయిపోయింది. అయితే అప్పుడు ఇమ్ము తన్ని ఓదార్చాడు. అయితే దివ్య కూడా అలా మాట్లాడకూడదు కదండి, అక్కడేమో మీరు ఫన్ మీరు ఫన్ చేస్తే చేయండి కానీ దానికి ఒక లిమిట్ ఉండాలి అని చెప్ చెప్పాలి కదా. అక్కడ అలా చెప్పకుండా ఇక్కడికి వచ్చి అంటే ఏంటంటే దివ్య ప్లాన్ ఏంటంటే సంజన దృష్టిలో పడితే తను ఎలివేట్ అవుతుంది, అలా అని తను తను ఊరుకుందనుకోండి అప్పుడు తను బ్యాడ్ అయిపోతుంది కదా ఒకవేళ సంజన బ్యాడ్ అయితే. అప్పుడు అందుకని ఏమైంది, ఇక్కడ కెప్టెన్ దగ్గరికి వచ్చి శిక్ష వేయాలి శిక్ష వేయాలి అంటుంది, ఇలా డబల్ నాలుకలు ఉన్నాయి అని చెప్పేసి తిట్టడం జరిగింది. అప్పుడు ఇమాన్యుల్ అన్నాడు, నువ్వేం భయపడకు, నువ్వు ఒకటే చెప్పు, నేను పనిష్మెంట్ తీసుకున్నాను ఆల్రెడీ, దొంగతనం చేసిన దానికి మిడ్ వీక్ ఎలిమినేట్ అయ్యి పనిష్మెంట్ తీసుకున్నాను, నాకు కావాల్సిన వాళ్ళు త్యాగం చేస్తే నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను, సో నేను దాని గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు అని చెప్పి చెప్పు అని ఇమ్ము అంటాడు అనమాట. నువ్వు ఆ రోజు దివ్యతో మాట్లాడిన ఏమైంది, లేకపోతే ఈమె డబుల్ స్టాండర్డ్స్ నీకు అర్థమయ్యేది కాదు అని చెప్పి చెప్పడం జరిగితే అప్పుడు సంజన అంటుందన్నమాట, ఇక్కడ ఎవరిని నమ్మకూడదు అది ఇది అని. సో అది ఫ్రెండ్స్ జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.